కృపామయుడా, దయామయుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ జూన్ నెల ఇరవై మూడవ తారీఖు దినమును బట్టి మీకు స్తోత్రములు. మీ కాపుదల లేనిచో మేము రాత్రి గడిపి ఉండేవారము కాము. ఈ రాత్రి మీ నామములో మాకు సహాయం చేసినందులకు స్తోత్రాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు వచనములు మీ వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు. మీరు నడిపించండి నాయన, ఆదరించండి, మీ కృపతో మమ్మల్ని నింపండి నాయన. ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న నీ బిడ్డలను నిండుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నాయన కుటుంబాలలో ఆర్థిక పరమైన ఇబ్బందుల నుండి విడుదల కలుగుటకై నీ బిడ్డలు చేస్తున్న ఏదైతే ఉందో దాని మీద అభివృద్ధిని కలగ చేయండి. ఈ దినమందు జర్నీ అంతటిలో సహాయం చేయండి. ఈ దినమందు డ్యూటీల్లోనూ బిజినెస్ల్లోనూ మీ కృప అనుగ్రహించండి. ఈ దినాన్ని నాయన బర్త్డే, యానివర్సరీ చేసుకుంటున్న ప్రియులకు మీ యొక్క కృప, మీ యొక్క దీవెనలు, మీ యొక్క బ్లెస్సింగ్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నా తండ్రి, దినాన్ని నాయన మరి ప్రతి కుటుంబములో మీ సంతోషమే అనుగ్రహించండి. నా తండ్రి, మీ చిత్తము లేక మేమెవరమును క్షేమంగా ఉండలేము. ప్రతి క్షణం అనుక్షణం నీ కాపుదల మా మీద ఉంది గనుకనే నేడు క్షేమంగా ఉన్నాం నాయన. నీ కృపతోనే నింపండి, ఆదరించండి నాయన. యవన పిల్లలు ఆశీర్వాదకరముగుండే భాగ్యము దయచేయండి. ఈ దినాన్ని డెలివరీ సమయం కొరకే గర్భిణీ స్త్రీలు ఎదురు చూస్తుంటుండగా నీ సహాయం ఇచ్చి సులువైన కాన్పులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆయా కుటుంబాల్లో నాయన మరి అందరికీ సమాధానం ఇవ్వండి. భార్యాభర్తల మధ్యన, బిడ్డల మధ్యన సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నాయన శుభకార్యాలు జరుగుటకు సహాయం చేయండి. మీరు ఆశీర్వదించండి నాయన. ఈ దినమందు ఎప్పటి నుండో పడకల మీద ఉన్నవారు తిరిగి లేపబడే భాగ్యము దయచేయండి. ఆసుపత్రులు ఉన్న రోగులు ఇంటికి చేరుటకు సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు నాయన సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాము. మీ బిడ్డలు మీ పని చేస్తూ ఉంటుండగా మీ నామములో నడిపించమని వేడుకుంటూ ఉన్నాము. ఈ దినమందునైనా వడ్రం పని, తాపీ పని, చేతి వృత్తులలో ఉన్న వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి సమృద్ధైన ఆహారం, సమృద్ధమైన వస్త్రాలు నాయన అన్నీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచ దేశాల్లో రెండు పూటల తినని వారు, అసలు భోజనమే చేయని వారు అనేకులు ఉంటుండగా వారందరికీ మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు గల్ఫ్లో ఉన్న మా ప్రియులను దర్శించండి. క్షేమంగా ఆశీర్వాదకరముగా దీవెనకరముగా వారు వర్ధిల్లే భాగ్యమును దయచేయండి.
మీ నామమందు కాపాడండి. ఈ దినము నాయన మీరు మాకిచ్చారు, మీరే ఎబినేజరువై సహాయం చేసి నడిపించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలం మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.